ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి. అని భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం.
Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. జై భీమ్. ఈరోజు ఉదయం కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు విప్లవ కవి, గాయకుడు, రచయిత, ప్రజాయుద్ధ నౌక గద్దరన్నను ఉద్దేశించి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన మొదట గద్దరన్న కోసం పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గద్దర్ గారు చేసినటువంటి పోరాటాన్ని గనక మనం గమనిస్తే పేదల కోసం, రైతు కూలీల కోసం, కార్మికుల కోసం, ఒక రిక్షా కార్మికుల కోసం, అసంఘటిత కార్మికుల కోసం, అణగారిన వర్గాల హక్కుల కోసమే ఆయన జీవితాంతం వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేశాడు. కానీ ఒక ఎమ్మెల్యే కావాలని, ఎంపీ కావాలని, కేంద్ర మంత్రి కావాలని, లేదా బీజేపీ రాష్ట్ర పార్టీకి అధ్యక్షుడు కావాలని ఒక స్వార్థంతో చేసిన పోరాటం కాదనేది ముందు ఈ బండి సంజయ్ తెలుసుకోవాలి. ఈ ఇష్టం లేని, అర్థం లేని మాటలు మాట్లాడడం మానుకోవాలి. ఆయన ఇంకేమన్నాడు? బీజేపీ కార్యకర్తలను చంపితే ఆయన పాటలు పాడడని చెప్పాడు. ఏ ఒక్క పాట అయినా బీజేపీ కార్యకర్తను కానీ ఇంకే పార్టీ కార్యకర్తను కానీ చంపితే వాళ్ళను ఉద్దేశించి పాడితే అది చూపెట్టాలని మేము ఈ మీడియా ద్వారా ఆయన కోరుతున్నాం. ఆయన పాట ఎంతో చైతన్యాన్ని ప్రజల్లో కలిగించింది, సామాన్యుల్లో కలిగించింది, వారికి ప్రశ్నించే తత్వాన్ని నేర్పింది, వారిని చైతన్యపరిచింది. అంతేగాని ఆయన పాట వల్ల నష్టపోయిన వారు కానీ, కష్టపడ్డవారు కానీ, గాయపడ్డవారు కానీ ఎవరు లేదనేది ఆయన మొదట తెలుసుకోవాలి. ఇలాంటి అర్థం పర్థం లేని అవాకులు చెవాకులు పేలితే దళిత సమాజం చూస్తూ ఊరుకోదని ఈ మీడియా ద్వారా, దళిత సంఘాల ద్వారా మరి బండి సంజయ్ని హెచ్చరిస్తున్నాం. మీరిక్కడ ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అవార్డు అనేది ఒక వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి కవి కావచ్చు, నటుడు కావచ్చు, గాయకుడు కావచ్చు, వైద్యుడు, సైంటిస్ట్ ఏదైనా కావచ్చు. అది ఆయన వృత్తిపరమైన బాధ్యతను మరింత పెంచుతుంది. సమాజంలో సేవ చేయాలి, ప్రజలకు మరింత సేవను అందించాలనే ఒక తాపత్రయాన్ని కానీ ఒక మంచి మార్గాన్ని కానీ సూచిస్తుంది. అంతేగాని అవార్డు అనేది జీవితం కాదు. తెలుగు రాష్ట్రాల్లో గద్దరి గారి పేరు ఆబాల గోపాలం నుంచి పండితులు పామరుల వరకు వాళ్ళ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయి ఉంది. అదెవరు మీలాంటి వాళ్ళ వల్ల చెరపడానికి సాధ్యం కాదనేది ముందు నువ్వు తెలుసుకో.
ఆయననే ఒక అవార్డు, ఇంకా నువ్వు ఇచ్చే అవార్డు ఎవరికి కావాలి? నిజంగా నువ్వు అవార్డు కోసం కనుక మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం మీ పైన ఉంచినటువంటి ఒక నమ్మకంతో ఎనిమిది మంది ఎంపీలను పార్లమెంటుకు పంపింది. కానీ మీరు మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తెస్తున్నదేంటి? ఎనిమిది మంది ఎంపీలుండి మీరు తెచ్చింది రెండు అవార్డులు. ఒకటేమో ఒక మన ప్రఖ్యాత గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ దువ్వూరి నాగేశ్వరరెడ్డికి వచ్చినటువంటి పద్మవిభూషణ్ అవార్డు. రెండవది ముప్పై సంవత్సరాలుగా ఒక సామాజిక న్యాయం కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం పోట్లాడుతున్నటువంటి మందకృష్ణ గారికి ఇచ్చినటువంటి వచ్చినటువంటి అవార్డు. రెండే కదా. మరి పక్క రాష్ట్రంలో ముగ్గురు ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు. వారు ఐదు అవార్డులు సాధించుకున్నారు, ఐదు అవార్డులను వారు ఇప్పించుకోగలిగారు. తెలంగాణ రాష్ట్రంలో మీరున్నటువంటి ఎనిమిది మంది ఎంపీలు మీరు ఇప్పించేది రెండు అవార్డులా? ఇది మీ చాతగానితనానికి నిదర్శనమా కాదా? కనీసం ఒక అవార్డులు ఇప్పించుకోలేకపోతున్నారంటే మీరు ఎంత అసమర్థులో, కేంద్ర పెద్దలను అడగలేని ఒక ఎంత పిరికి పందలో ఇక్కడ అర్థమవుతుంది అనేది ప్రజలకందరికీ తెలిసిపోయింది. ఇక్కడ ఏదో మీరు గద్దర్ గారిని అంటే మీ అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు గద్దర్ గారిని విమర్శిస్తే అది ఇక్కడ పోదు. ఇక్కడ మీ చాతగాని తలం అనేది తేట తెల్లమైపోయింది. రైట్, మీరు అన్న ప్రశ్నకే కట్టుబడి ఉందాం. గద్దర్ అంటే ఒక విప్లవ కవి, ఒక విప్లవకారుడు కాబట్టి ఆయన ఎంత సమాజానికి మేలు చేశాడో, ఆయన వల్ల సామాన్యులకు ఎంత మేలు జరిగిందనేది అది పొందిన వారికి తెలుసు. రైట్, గద్దర్కి ఇవ్వడం లేదు, ఒప్పుకుందాం. కానీ మిగతా రంగాల్లో లేరా? ఈనాడు సినిమా రంగంలో పనిచేసేవారు కవులు, గాయకులు, నటీనటులు, రచయితలు వీళ్ళంతా కూడా మరి వాళ్ళు కళా పోషణ కోసమే కదా. ఈనాడు కళ అంటే సినిమానే కదా. మరి సినిమా రంగం నుండి మీరు తెలంగాణ రాష్ట్రం నుండి ఎంతమందికి ఇప్పించారు? అదే సైన్స్ కానీ, కవులు కానీ, గాయకులు కానీ, పండితులు కానీ ఇలా ఎంతోమంది ఉన్నారు కదా. విభిన్నమైన రంగాల్లో పనిచేసే వారు ఉన్నారు కదా, వారికి ఎందుకు ఇప్పించలేకపోయారు? ఒక అందెశ్రీ కానీ, ఒక జయధీర్ తిరుమలరావు గారు కానీ, ఒక మాస్టర్జీ కానీ, ఈ మాదిరిగా ఎంతో మంది పేరు మోసిన కళాకారులు, కవులు కవులు గాయకులు. మరి సినిమా రంగంలో ఒక పెద్ద మనిషి బ్రహ్మానందం గారు ఒక రెండు దశాబ్దాల కాలంగా ఆయన తన హాస్యంతో ఆయన వెండి తెరపై చూడగానే అందరి ముఖాలు వికసిస్తాయి. ఆయన ఏం మాట్లాడకపోయినా ఆయన హావభావాలతో ప్రేక్షకుల మనసులు ఎంతో ఉప్పొంగిపోతాయి, నవ్వొచ్చేస్తుంది. అలాంటి కా కళాకారులకు మీరు ఏమైనా ఇప్పించారా? మీకు కనీసం సిగ్గనిపిస్తలేదా? ఒక గద్దర్ గారి పేరును అడ్డం తెచ్చేసి మీ అసమర్థతను ఇక్కడ కప్పిపుచ్చుకుంటున్నారు కానీ అది వేరే కాదనేది అందరికీ అర్థమైపోయింది. మీ చేతగానితనము, మీ అసమర్థత, ప్రశ్నించలేని ఒక పిరికి చర్య అందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఇకనైనా మీరు మారండి. గద్దర్ గారికి ఇవ్వకపోతే జరిగేది ఏం లేదు.
దళిత సమాజానికి, అణగారిన వర్గాలకు, బహుజన సమాజానికి అందరికీ ఆయనే ఒక అవార్డు. ఆయన పేరునే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది. ఇంకా మీరు ఇచ్చేది ఏముందల్లా గొప్ప? ఇది పూర్తిగా మీ చాతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకే మాట్లాడుతున్న మాటలు అంతేగాని వేరేది కాదు. ఇలాంటి చిల్లర మాటలు, పనికిరాని మాటలు మరొకసారి కనుక మాట్లాడితే మరి దళిత సమాజం ఊరుకోదని హెచ్చరిస్తున్నాము. మీరు వెంటనే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. మీరు ఒక గౌరవమైన స్థానంలో ఉన్నారు. ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడడానికి మిమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదు. మరి మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకు, ప్రజలు ఎవరైతే ఉన్నారో కరీంనగర్ ప్రజలు, వాళ్ళ తలలు దించుకునేలా మీ మాటలు ఉన్నాయి. కాబట్టి వెంటనే మీరు సరిదిద్దుకోవాలని మేము ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా మరి మీకు విన్నవిస్తున్నాం. అదే మాదిరిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం కూడా. భవిష్యత్తులో ఇలాంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్, బాగుండదని కూడా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దర్కి ఎట్టిస్తాం చెప్పండి అని భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేసిన వ్యక్తులు ఆయనే ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలను చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ చేసిన విషయంలో గద్దర్. ఎట్లిస్తాం? మీరు వంశం ఇస్తామేంది అవార్డ్స్? భయపడే ప్రసక్తి లేదు, వెనుకపోయే ప్రసక్తి లేదు. వందల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతా కీ జై అని చెప్పి ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావాచరణ గద్దర్ మా కార్యకర్తలు హత్య చేయించిండు. ఎన్ఐఏ వచ్చి ఎంక్వైరీ చేసింది గద్దర్ గారి మీద. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిండు. అటువంటి వ్యక్తిని ఏ విధంగా పంపుతారు ఇవాళ?